గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning.
నా పేరు ఉషాశ్రీ. కథ పేరు నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు. ఒకరోజు కమల, కమల వాళ్ళమ్మ, రమేష్, జానీ మళ్ళీ వెళ్తారంట పార్క్కి ముగ్గురు. కమల, జానీ, రమేష్ వెళ్తారంట ముగ్గురు కమల వాళ్ళ అమ్మతో పార్క్కి. అక్కడ ఏమేమి ఉంటుంది? చెప్పుల షాపు, స్కూలు, బట్టల షాపు, హాస్పిటలు, కూరగాయలు అమ్మే షాపు, మొక్కలు అమ్మే వాళ్ళు, ఫ్రూట్స్ ఉంటుంది. వెళ్తారంట. అప్పుడు పార్క్ వెళ్తున్నప్పుడు కమల వాళ్ళమ్మ మీరు పెద్ద అయ్యాక ఏమవుతారు అని అడుగుతుందంట. ఫస్ట్ జానీని అడుగుతుందంట, రమేష్ని అడుగుతుందంట. రమేష్, రమేష్, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతారు అని అడుగుతుందంట. అప్పుడు నేను పెద్ద అయ్యాక పెయింటర్ అవుతాను అని చెప్తుందంట. పెయింటర్ అవుతాను రమేష్. మళ్ళీ కమలాని అడుగుతుందంట. కమలా, కమలా, నువ్వు పెద్ద అయినాక ఏమవుతాను అని అడుగుతుందంట. నేను పెద్ద అయ్యాక కార్ డ్రైవర్ని అవుతాను అని చెప్తుందంట. మళ్ళీ ఇది జానీని అడుగుతుందంట. జానీ, జానీ, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావు అని అడిగితే, నేను మా తల్లిదండ్రులకి వంటలో సహాయం చేస్తాను అని చెప్పిందంట. పెద్ద చెఫ్ అవుతాను అని చెప్పిందంట. మళ్ళీ కమల వాళ్ళమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుందంట. నాకు కూడా ఏదో జాబ్ ఉంది అని చెప్తుందంట వాళ్ళతో. అప్పుడు ఇంటికి వెళ్ళేసి ఐస్ బండి వచ్చిందంట. ఐస్ బండిలో వాళ్ళకి ఐస్ ఇచ్చేసి ఇంటికి తోడుకుపోయారంట. వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వదిలేసంట.
ఓకే, అందరూ క్లాప్స్ కొట్టండి ఒకసారి. సరే, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావో చెప్పు.
నేను కార్ డ్రైవర్ అవుతాను.
నువ్వు పెద్ద అయిన తర్వాత కార్ డ్రైవర్ అవుతావా? ఓకే, నువ్వేమవుతావమ్మా?
నేను
డాక్టర్. నువ్వు హరిప్రియ? చెప్పు, నువ్వు పెద్ద అయ్యాక చదువుకొని ఏమవుతావు?
టీచర్.
Okay, done. నువ్వు లక్ష్యశ్రీ? పెద్ద అయ్యాక ఏమవుతావు? కార్ డ్రైవర్ అవుతావా? ఓకే, నువ్వు? డాక్టర్. నువ్వు వైష్ణవి? డాక్టర్. నువ్వు మా?
Doctor. Doctor. Police.
Police, very good. నువ్వు అప్పా? పోలీస్. మాహిర్, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావు?